Hi friends, welcome to my channel. ఇవాళ ఛానల్లో అయితే poolmakhana కర్రీ ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే చూపించేస్తాను. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని అందులో కొంచెం గీ అయితే వేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ పూల్ మఖానాని అయితే రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దానికోసము కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. అందులోకి పూల్ మఖానాని అయితే తీసుకుని దాన్ని కొంచెం బాగా రోస్ట్ అయ్యేలాగా అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ poolmakhana అనేది తినడం వల్ల ఐరన్ అన్నది చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి పూల్ మఖానాని విడిగా తినలేని వాళ్ళు ఇలా కర్రీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి కూడా పెద్దవాళ్ళకి కూడా ఎంతో మంచిది poolmakhana అనేది. స్నాక్స్ బాక్స్ అట్లాంటి వాటిల్లో కూడా ఇవి రోస్ట్ చేసి సాల్ట్ వేసేసి ఇచ్చేయచ్చు. నెక్స్ట్ అయితే అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక రెండు ఆకులను అయితే వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. చిన్నగా అయినా పర్లేదు, పెద్దగా అయినా పర్వాలేదు. అయితే కట్ చేసుకొని ఇవి కూడా బాగా వేగేలాగా అయితే వీటిని కలుపుతూ ఉండాలి. ఇదైతే తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసినట్లయితే ఇవి ఆనియన్స్ అన్నవి చాలా బాగా మగ్గుతాయి. అయిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ చూడొచ్చు. దీనికోసము తర్వాత మీరు టమాటో టమాటో ముక్కలు, ఇంకా వెల్లుల్లి, ఇంకా జీడిపప్పు వీటిని అయితే రెడీగా పెట్టేసి ఉంచుకోండి. ఇవి మగ్గే లోపల అయితే మనం మిక్సీ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు అది కూడా చూపిస్తాను. ఈ లోపల ఇవైతే మగ్గుతూ ఉంటాయి. ఓ పక్కన అది కూడా చేసేసుకుంటే టైం అన్నది కూడా బాగా కలిసి వస్తుంది. poolmakhana తినడం వల్ల ఐరన్ కూడా ఉంటుంది, ఐరన్ ఫుడ్ అది. ఓకే, నెక్స్ట్ అయితే మీకు చెప్పినట్లుగా టమాటా టమాటా పీసెస్ని వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు తీసుకోండి. అలాగే కొన్ని వెలు ఒక ఒక ఉల్ ఒక వెల్లుల్లిపాయని తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం కాజునైతే తీసుకొని ఇవన్నిటిని అయితే మనం మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. దీనివల్లే కర్రీకి టేస్ట్ అన్నది చాలా యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే మగ్గే వరకు వెయిట్ చేయాలి మనము. దీనికి మనం కర్డ్ కూడా యూస్ చేస్తాము మనమైతే.
ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా మీకు ఏమైనా ఇలాంటి రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను చేయడానికి చాలా ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని బాగా మగ్గే వరకు అయితే ఉంచుకోవాలి. ఈ పేస్ట్ వేసి బాగా కలిపాక అందులోనే కొంచెం వాటర్ కూడా పోసేసుకొని, ఎక్కువ కాదు కొంచెం అది కూడా వేసుకొని బాగా మగ్గే వరకు అయితే దీన్ని ఉంచుకుందాము. కర్రీ అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి మంచిది కాబట్టి మీరు కావాలంటే ఇంకొక విధంగా కూడా ట్రై చేయొచ్చు. జస్ట్ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ట్రై చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. ఇందులో నేను కొంచెం పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మగ్గే వరకు అయితే ఉంచుకొని అందులో కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం, గరం మసాలా, మీకు కావాలంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం వాటర్ని అయితే మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ గ్రేవీలా ఉండాలి కదా, కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుని బాగా మరిగే వరకు అయితే మనం ఉంచుకోవాలి. మూత పెట్టేసుకొని మీరు రోటీస్లో తినచ్చు, రైస్లో తినచ్చు, బిర్యానీలో కూడా తినచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కాజుని కూడా యాడ్ చేసేసాను నేను. ఇప్పుడు ఫస్ట్ రోస్ట్ చేసి పెట్టుకున్న poolmakhanaని అయితే వేసేసి కర్రీ అంతా కొంచెం దగ్గరకు అయ్యే వరకు అయితే ఉంచేసుకోవాలి. కర్రీ దగ్గరగా అయ్యే వరకు ఉంచేసుకుని తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో tasty tasty poolmakhana curry అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోతుంది. మీరు రోటీస్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎటొచ్చి మన పేస్ట్ ఒకటి మిక్సీ చేసేసుకుంటే సరిపోతుంది. poolmakhana ఉంటే ఈజీగా ట్వంటీ మినిట్స్లో క్విక్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. చూసారు కదా, మొత్తం దగ్గరికి అయితే అయిపోయింది. వాటర్ అంతా poolmakhana తీసేసుకుంది. సో ఇలా అయిపోయినాక మీరు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. అంతే, tasty tasty poolmakhana curry ready అయిపోయింది. ఇలాంటి వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి. So subscribe my channel. Thank you. Bye bye. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు.